విశాఖలో పెట్టుబడుల సదస్సు అద్భుతంగా జరిగింది. పదమూడు లక్షల కోట్లు పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయి. అయితే ఈ సదస్సులో ఒకటే వెలితిగా కనిపించింది. జనసేనకు చెందిన మంత్రులు దుర్గేష్, నాదెండ్ల కనిపించారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనిపించలేదు. ఆయన సచివాలయంలోనే సమీక్షలు చేస్తున్నారు. దీనికి కారణం ఏమిటి అన్న దానిపై వైసీపీలో కూడా చర్చలు జరుగుతున్నాయి. అలాగని పవన్ కళ్యాణ్ ఇతర విషయాల్లోనూ బిజీగా లేరు. ఆయన అధికారిక కార్యక్రమంలోనే ఉన్నారు. సచివాలయంలోనూ విస్తృత సమీక్షలు చేస్తున్నారు. పంచాయతీరాజ్, అటవీ శాఖల విషయంతో పాటు పిఠాపురంలోని అభివృద్ధి కార్యక్రమం విషయంలో కూడా కీలక ఆదేశాలు జారీ చేస్తూ వచ్చారు. అధికారిక కార్యక్రమంలో ఉన్నప్పుడు విశాఖకు వస్తే మరింత ఉత్సాహంగా ఉండేది కదా అనే అభిప్రాయం వినిపిస్తుంది. ఆయన రాకపోయిన సోషల్ మీడియాలో పెట్టుబడుల సదస్సు, ఇన్వెస్టర్ల నమ్మకంపై ఒక ట్వీట్ పెట్టారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు ప్రోటోకాల్ విషయంలో చంద్రబాబు తర్వాతే ఉంటారు. ఆయన ప్రభుత్వంలో కీలక వ్యక్తి. ఆయన రాకపోవడం అనేది ఉండదు. కానీ తాను వెళ్ళాలని అనుకోలేదని జనసేన వర్గాలు చెబుతున్నాయి. దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయంటున్నారు. ఈ పెట్టుబడుల కోసం చంద్రబాబు, లోకేష్ తీవ్రంగా కష్టపడ్డారు. తాను వస్తే కొంతైనా క్రెడిట్ తనకి ఇచ్చే ప్రయత్నం చేస్తారని, అలా ఇష్టం లేదని పవన్ అనుకున్నారని అంటున్నారు. అదే సమయంలో యంత్రాంగం అంతా విశాఖలో ఉంటే పాలన గాడి తప్పే ప్రమాదం ఉంది కాబట్టి తాను అమరావతి నుంచి మానిటర్ చేశానని చెప్తున్నారు. అయితే దీనిపై వైసీపీ బాగా ట్రోల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని చంద్రబాబు వాడుకుని వదిలేస్తున్నారని, ఒకవేళ వస్తే క్రెడిట్ మొత్తం పవన్ కళ్యాణ్కి వస్తుందని, అదే జరిగితే లోకేష్ క్రెడిట్ పోతుందని, కేవలం లోకేష్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ రానివ్వకుండా చంద్రబాబు చేశారని అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.